Welcome to అదిరిపోయే సారీస్ లేటెస్ట్ మోడల్స్. హాయ్ అండి అందరికీ. కంచి పట్టు తెలియని వారు ఎవరు లేరండి. పట్టు శారీస్ అంటే లేడీస్ చాలామంది చాలా ఇష్టపడతారు. అలాంటిది కాంచీపురంలో మనం టెంపుల్స్కి వస్తాం కదండి. అలా వచ్చిన తర్వాత మనకి టెంపుల్ అనేది 12ంటికి క్లోజ్ చేస్తారండి. క్లోజ్ చేసిన తర్వాత 4కి ఓపెన్ చేస్తారు. ఈ లోపల శ్రీనివాస సిల్క్స్లో మన కంచిపట్టు శారీసే కానీ చాలా లేటెస్ట్ మోడల్స్ అనేవి ఉన్నాయండి. మనం ఏంటంటే ఈ ట్రిప్పు వచ్చిన తర్వాత విష్ణు కంచి దర్శనం చేసుకొని తర్వాత మిగతా టెంపుల్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయండి. అప్పటికే 1 అవుతుంది. 12కే క్లోజ్ చేస్తారు టెంపుల్స్. ఈ లోపల వీళ్ళు షాపింగ్ చేస్తానంటే మా వెహికల్లో ట్రిప్ వచ్చిన వాళ్ళు శ్రీనివాస సిల్క్స్లోకి నేనైతే తీసుకురావడం జరిగింది. పట్టు శారీస్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా లేటెస్ట్ మోడల్స్, చాలా అంటే చాలా వెరైటీ వెరైటీ కలర్సు, చాలా లుక్ కూడా చాలా బాగున్నాయండి. వీళ్ళందరూ మన టెంపో ట్రావెలర్లో వచ్చిన వాళ్ళేనండి. వీళ్ళని ట్రిప్పు తిరుపతి దర్శనం చేసుకొని అలాగే కాణిపాకం గోల్డెన్ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత కంచి రావడం జరిగింది. అరుణాచలం కూడా చూసుకున్నామండి. అరుణాచలం తర్వాత కంచి వచ్చాము. ఈ లోపల ఖాళీ టైంలో ఎందుకు ఖాళీగా ఉండమండి, మేము కూడా షాపింగ్ చేసుకుంటాం, మంచి శారీలు ఎక్కడ ఉంటాయో అక్కడికి తీసుకెళ్ళండి పట్టు శారీస్ అని చెప్పేసి అన్నారు. నేను వచ్చేసి శ్రీనివాస సిల్క్స్లోకి తెచ్చానండి. ఇక్కడ మనకు వెహికల్ పార్కింగ్ కూడా చాలా ఖాళీగా ఉంటుందండి. వెహికల్ పార్కింగ్ కూడా ఇబ్బంది ఏం లేదు మనకి. వీళ్ళు వచ్చేసి అందరూ ఫ్యామిలీ సరదాగా ఎప్పుడో ఒకసారే కదండి వచ్చేది. అలాంటిది పట్టు శారీ లేడీస్కి చాలా ఇష్టం. చూసుకుంటున్నారండి వెరైటీ వెరైటీస్ మోడల్స్. అలాగే నేను కూడా మనకి మన వెహికల్లో ట్రావెల్ చేసే వాళ్ళకి 99% ఈ షాప్కే తీసుకురావడం జరుగుతుందండి. ఎందుకంటే మనం చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడ వెహికల్ పార్కింగ్ కూడా మనకి ఇబ్బంది ఉండదు. అందులో మన వెళ్ళే కామాక్షి టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఈ షాప్ అనేది ఉందండి. ఆన్ the వేలోనే మీకు ఎలాంటి పక్కకి ట్రాఫిక్లో కానీ వేరే రూట్లే వెళ్ళాల్సిన ప్రత్యేకంగా రూట్ ఏం అవసరం లేదండి దీనికి. మనం కామాక్షి టెంపుల్కి వెళ్ళే దారిలోనే లెఫ్ట్ సైడ్ అనేది ఉంటుందండి. విష్ణు కంచి నుండి కామాక్షి టెంపుల్కి, కంచి కామాక్షి టెంపుల్కి వెళ్ళే రూట్లోనే ఈ శ్రీనివాస సిల్క్స్ అనేది షాపు ఉంటుందండి. మనకి చాలా అనుకూలమైన రేట్లతో కూడా మనకి ఇస్తారు. ఎక్కడో గుడి దగ్గరే కానీ బయట అవన్నీ చాలా తక్కువ రకం, అందులో క్వాలిటీ ఏమి ఉండవండి. ఏదో మనకి ఏదో గుడి దగ్గర అట్లా అట్రాక్షన్గా రెండు కలర్ఫుల్ శారీలు పెట్టేసి పెడతా ఉంటారు. అలా కాకుండా షోరూమ్ అండి ఇది. మనకి అందరికీ అందుబాటు ధరల్లో ఇక్కడ శారీలు అయితే లభిస్తాయండి. కావలసిన వాళ్ళు ఈ షాప్కి వెళ్ళి తీసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. చాలా అంటే చాలా వెరైటీసు బాగుందండి మనకి. ఇక్కడ మనకి ఎలాంటి పార్కింగ్ ఇబ్బంది లేకుండా, అలాగే ఇప్పుడు కంచి వచ్చిన తర్వాత ఒక రోజులోనే టైమింగ్కి కరెక్ట్గా మార్నింగ్ 7-8కి అలా వస్తే అన్నీ ఆల్మోస్ట్ 3 టెంపుల్స్ కవర్ అవుతాయిలే. కానీ ఆ టైం దాటాక వస్తే 1-2 కవర్ అయిన తర్వాత టైం వేస్ట్గా ఎక్కడ వెయిట్ చేయకుండా ఇక్కడ శారీసు ఈ లోపల మన లేడీసు కొనుక్కుంటారండి. నచ్చిన శారీ షాపింగ్ అయిపోతుంది. ఇంకా మనకి ఎక్కడికి తీసుకెళ్ళి ఆ షాప్కి తీసుకెళ్ళి ఈ షాప్కి తీసుకెళ్ళి అనేది మనకి ఇబ్బంది పెట్టకుండా ఎన్ని శారీస్లో వాళ్ళకి నచ్చిన శారీస్ షాపింగ్ అయితే అయిపోయిందండి. టెంపుల్కి బయలుదేరడానికి వస్తున్నారు. ఇక కామాక్షి టెంపుల్ దర్శనం చేయించుకొని వెళ్ళాలండి, తిరుత్తణి వెళ్ళాలి. ఓకేనండి. మన ట్రావెల్స్ ఎవరికైనా కావాల్సి ఉంటే మన నెంబర్లకి సంప్రదించగలరండి. అనిల్ ఖన్నా ట్రావెల్స్ అండి. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకి తప్పకుండా చేయండి అండి. ఓకేనండి, thank you అండి.